Madam, మనం కాకినాడ పోర్టుకి పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు ఆ రోజు ఎస్పీ విక్రాంత్ పాటిల్ అక్కడ రాలేదు. బట్ డిప్యూటీ సీఎం వచ్చినప్పుడే ఎస్పీ లేకపోవడం ఏం జరిగింది మేడం?
అమ్మ విక్రాంత్ పాటిల్, ఎస్ విక్రాంత్ పాటిల్ ఆ రోజు వన్ వీక్ బిఫోర్ నుంచి తను లీవ్లో ఉన్నాడు ఆయన.
దానికి చాలా మంది
నేను తర్వాత ఎంక్వైరీ చేశాను. వన్ వీక్ బిఫోర్ నుంచి వాళ్ళ సిస్టర్ అదో ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూ ఏదో ఉంటే, ఫ్యామిలీ ఫంక్షన్ ఏదో ఉంటే లీవ్లో ఉన్నారంట. ఇంకొకటి ఏంటంటే at the time election code కూడా ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కూడా ఉంది.
ఎమ్మెల్సీ
సో విషయం ఏంటంటే ఆ విషయం నా వరకు వచ్చిన ప్రైమరీ ఎంక్వైరీలో నా వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్, ఫర్దర్గా ఏం జరిగింది అన్నది కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాం.
ఈ విజయ విజయసాయి రెడ్డి వ్యాఖ్యల మీద ఏమన్నా కేసు కానీ ఏమైనా ఫైల్ అయ్యే అవకాశం ఉందంటారా?
కంపల్సరీ ఉండాలి కదండి, ఉండకపోతే ఎలా అవుతుంది?
మేడం మేడం ఒక మేడం.
ఇంతకు ముందు నేనేమంటానంటే, ఇంతకు ముందు ప్రభుత్వ పాలసీ గురించి వాళ్ళు తప్పుడు చేసిన పాలసీ గురించి ఒక మాట మాట్లాడితేనే సిఐడి ఆఫీసుల దగ్గర కూర్చోబెట్టి ఎంక్వైరీలు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టినప్పుడు, సాక్షాత్తు ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు గురించి అంత నీచంగా మాట్లాడినప్పుడు ఎందుకు మేము చర్యలు తీసుకోకూడదు? డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి, తీసుకుంటాం కూడా.